క్రైస్తవ్యంలో దశమభాగాల గురించి ఈ మధ్య ఎక్కడ చూసినా గానీ ఏదో ఒక పాస్టర్ కొంచెం హార్ష్‌గాను, ర్యాష్‌గాను దశమభాగాలు ఇవ్వకపోతే కుదరదు, ఇవ్వకపోతే నరకానికి పోతారు, లేకపోతే ఒక ఆవిడైతే ఏకంగా దశమభాగాలు ఇచ్చి చావండి మూసుకొని అని కొంచెం చాలా ర్యాష్‌గా మాట్లాడుతున్నారు. అయితే నేను బైబిల్‌లో కొన్ని రిఫరెన్స్‌లయితే పనిగట్టుకుని, వెదికి, చదివినయి ఉన్నాయి. దాని గురించి చెప్తాను ఈరోజు, వినండి. దశం భాగాలు అనేది యాక్చువల్‌గా బైబిల్‌లో 2 పుస్తకాలుంటాయి. మీకు తెలుసు కదా! పాత నిబంధన, కొత్త నిబంధన అని 2 ఉంటాయి. ఈ పాత నిబంధన అనేది మోషే రాసిన ధర్మశాస్త్రం అది. అంటే దేవుడి చేత ప్రేరేపించబడి రాసిన ధర్మశాస్త్రం అని వాళ్ళు చెప్తారు. Whatever it is, Bible అనేది ఒక బుక్. ఆ బుక్ ప్రకారంగా తీసుకుంటే పాత నిబంధనలో ఏముంది? దశమ భాగాలు ఇవ్వాలి పరిసయ్యులని, లేకపోతే అక్కడ మతాచారాలను పాటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోషణ నిమిత్తం అని చెప్పి ఈ దశమ భాగాలు ఇవ్వడం అనే కాన్సెప్ట్ వచ్చింది. అయితే యేసుక్రీస్తు గురించి ఏముంది అంటే, యేసుక్రీస్తు వచ్చింది ఆ ఏదైతే పాత నిబంధన ఉందో ఆ పాత నిబంధనని ఫుల్ఫిల్ చేయడానికి యేసుక్రీస్తు జన్మించాడు అనేది ఆ పాత నిబంధన ఉద్దేశం. ఏదైతే రాకడ, క్రీస్తు రాకడ గురించి ఏదైతే పాత నిబంధన అనే గ్రంథంలో మెన్షన్ చేశారో అది ఏంటి అంటే యేసుక్రీస్తు రాకడ, యేసుక్రీస్తు ఈ పాపాల కోసం మరణించడం, సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ అదంతా. మనం టాపిక్ డీవియేట్ అవ్వద్దు. అయితే ఈ దశం భాగాల గురించి కొత్త నిబంధన ఏం చెప్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీళ్ళందరూ ఇప్పుడు ఫాలో అవుతున్నారు కదా, ఈ క్రైస్తవులు అందరూ ఫాలో అవుతున్నారు కదా నిజాలు. క్రైస్తవులు ఎవరైనా ఉంటే ముందు ఇది తెలుసుకోండి, ఎందుకంటే గుడ్డిగా ఫాలో అవడం కాదు. పైగా వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే ఒక కార్పొరేట్ మాఫియా లాగా తయారయ్యారు. ఇప్పుడున్న క్రిస్టియన్ మినిస్ట్రీస్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, ఆ పేర్లు ఎందుకులే కానీ మీకు తెలుసు, కొంచెం లగ్జరీగా పబ్ కల్చర్లు తీసుకొచ్చి మరీ హడావుడి చేస్తున్నారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ అసలు ఉన్న ఫ్యాక్ట్ ఏంటి, నిజాలు ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. రెఫరెన్స్లతో సహా చెప్తాను నేను ఇప్పుడు. బైబిల్లో రెఫరెన్స్లు నేను కొన్ని సపరేట్గా సేవ్ చేసి ఉంచాను నేను, అది చెప్తా చూడండి. కొత్త నిబంధనలో ఇవ్వడం గురించి ఏముంది? ఇవ్వడం అనేది, డబ్బులు ఇవ్వడం అనేది సహజం. ఎందుకంటే మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం, మనం మతాచారాలు మనం పాటిస్తున్నాం. ఆ ఏదైతే మనం చర్చికి వెళ్తున్నామో ఆ ఆచారాలు మనం పాటిస్తున్నాం, మనం ఆ చర్చికి వెళ్తున్నాం కాబట్టి కొంత ఆ చర్చి నడవడం కోసం మన సహకారం అనేది ఉండాలనేది, అది దాన్ని మనం కొట్టిపడేయక్కర్లేదు. అసలు ఇవ్వద్దు అనేది ఎవరో చెప్పరు, ఇవ్వచ్చు. కానీ ఏం చెప్తుంది బైబిల్, ఏం చెప్తుంది, కొత్త నిబంధన గ్రంథంలో ఏముందో ఒక రిఫరెన్స్ చెప్తానండి.
ఫస్ట్ థింగ్, కొత్త నిబంధన గురించి రోమీయులకు రాసిన పుస్తకంలో 6వ అధ్యాయం 14వ వచనం డైరెక్ట్గా ఏముందంటే, మీరు ధర్మశాస్త్రం కింద కాక కృప కింద ఉన్నారు అని ఉంటుంది. ధర్మశాస్త్రం కింద కాక అంటే పాత నిబంధన గ్రంథాన్ని పాటించేదంతా కూడా ధర్మశాస్త్రం కింద లెక్క వస్తుంది. అది ఇప్పుడు లేదు. క్రీస్తు చనిపోయిన తర్వాత కొత్త నిబంధన స్టార్ట్ అయినట్టు లెక్క యాక్చువల్గా బైబిల్ ప్రకారం. ఈ ధర్మశాస్త్రం కింద కాక అన్నారు అంటే అక్కడితో ఎండ్ అయిపోయింది, కృప కింద ఉన్నారు, ధర్మశాస్త్రం అనేది పోయింది ఇంకా అక్కడితోటి. సో ధర్మశాస్త్రం కూడా వదిలేసేయండి, కృప కింద ఉన్నారు అంటే కొత్త నిబంధనే ఫాలో అవుతున్నారు మీరు. సో పాత నిబంధన మీరు ఫాలో అవ్వట్లేదు ఇక్కడ. అలాంటప్పుడు మీరు ఇంకొకటి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనంలో మీరు ఆత్మచేత నడిపింపబడితే ధర్మశాస్త్రం కింద లేరు. సేమ్ ఈ ప్రేజ్ కూడా దాన్నే చెప్తుంది. ఏమని? ఫస్ట్ రోమీయులకు రాసిన పత్రికలో ఉన్న ధర్మశాస్త్రం కింద కాక కృప కింద ఉన్నారనే దాన్ని సపోర్ట్ చేయడానికి ఇందులో రాసింది ఉంది. ఆత్మచేత నడిపింపబడితే అంటే ఇప్పుడున్న ఈ నమ్మకాలు విశ్వాసం చేత నడిపింపబడితే మీరు ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వట్లేదు అని చెప్తుంది ఈ ఫ్రేజ్ కూడా. సో దశమ భాగం అనేది యాక్చువల్గా ఇంగ్లీష్లో టైత్ అంటారు దాన్ని, టైత్, దశమాంసం అంటారు, దశమ భాగం కూడా కాదు, దశమాంసం. దీన్ని ప్రతి దానిలోనూ దశమ భాగం అంటే వాళ్ళు జీలకర్ర గురించి వాటి గురించి కూడా మెన్షన్ చేస్తుంది, ఆఖరికి మసాలా సరుకులు కూడా గురించి కూడా మెన్షన్ చేస్తుంది. సో అది మనం మాట్లాడుకోవద్దు, టాపిక్ డివైడ్ చేయడం ఎందుకు. ఈ కొత్త నిబంధనలో ఇవ్వడం గురించి ఏముందో చెప్తున్నానండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 3వ వచనంలో వారు తమ సామర్థ్యాన్ని మించి కూడా స్వచ్ఛందంగా ఇచ్చిరి అని రాసింది. అంటే ఎవరు అనేది మనం మెన్షన్ చేయొద్దు, బట్ ఆ రిఫరెన్స్ని మనం తీసుకుని మనం అర్థం చేసుకోగలిగితే వారు తమ సామర్థ్యాన్ని మించి కూడా స్వచ్ఛందంగా ఇచ్చిరి అంటే ఏంటంటే, నువ్వు 10% ఇవ్వాలని రూల్ ఏమీ లేదు, నువ్వు ఎంత ఇచ్చినా నీవు స్వచ్ఛందంగా ఇస్తే అది యాక్సెప్టబుల్ అని ఉంది. సో ఇక్కడ అది ఆజ్ఞగా లేదు, మీరు అది గమనించండి. ఆజ్ఞ కాదు కదా అది, స్వచ్ఛందంగా ఇచ్చారంటే అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నాకేమైనా ఆనందం ఉందనుకోండి, నేను క్రైస్తవుడిని అయితే నేను అక్కడ ఏదైనా ఇవ్వచ్చు. సో అది ఆజ్ఞ కాదు. ఇంకొకటి 2వ కొరింథీయులకు రాసిన అదే బుక్ 8వ అధ్యాయం 8వ వచనం తీసుకుంటే, ఇది ఆజ్ఞగా చెప్పుట లేదు, మీ ప్రేమ నిజమా కాదా అనేది పరీక్షించుటకే చెప్పుచున్నాను అని ఉంది. మీరు ఒకసారి మళ్ళీ వినండి. ఇది ఆజ్ఞగా చెప్పుట లేదు, మీ ప్రేమ నిజమా కాదా అనేది పరీక్షించుటకే చెప్పుచున్నాను అని ఉంది. ఇది ఇవ్వడం గురించిన టాపిక్లో అది మెన్షన్ చేసింది. అంటే ఆజ్ఞ కాదు అని డైరెక్ట్ ఇక్కడ రాసేస్తుంది. ఇది ఆజ్ఞ కాదు, మీరు 10% ఇవ్వడం అనేది అసలు ఆజ్ఞే కాదని చెప్తుంది. సో కొత్త నిబంధన 10% ఇవ్వడం అనేది దేవుడు చెప్పిన ఆజ్ఞే కాదని చెప్తుంది.
సో అక్కడతో ఇంకా టాపిక్ కట్. దశమ భాగం ఇమ్మని బైబిల్లో లేనట్టే. ఇప్పుడు క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, నేను బ్రదర్ కామెంట్స్ పెడుతున్నారు, మనం కామెంట్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. నేను ఫామ్లో ఉన్నాను. అయితే టాపిక్ డివేట్ చేయొద్దు, ఈ టాపిక్ గురించి రండి first. Hi brother Sai Kumar, okay one. మీరు కామెంట్స్ ఏమైనా పెట్టండి, కామెంట్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో అది ఆజ్ఞగా లేదని నేను చెప్పాను కదా ఇప్పుడు. సో వీళ్ళెవరూ కూడా దశమభాగం ఇవ్వాల్సిన అవసరం లేదు, అక్కడితో పక్కన పెట్టండి. దశమభాగం ఇవ్వాల్సిన అవసరం లేదన్నాను కానీ వీళ్ళు అసలు ఏమీ ఇవ్వకూడదు అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఒక చర్చ్కి వెళ్తున్నాం మనం, ఆ చర్చ్ రన్ అవ్వాలంటే వాళ్ళకి కొంత ఫైనాన్షియల్ నీడ్ ఉంటుంది. సో వెళ్ళే వాళ్ళు అక్కడ ఉన్న పబ్లిక్ని బట్టి చర్చ్కి ఒక 1000 మంది వస్తారనుకోండి, 1000 మంది మనిషికి 100 రూపాయలు ఇచ్చినా కానీ నెలకి ఇంచుమించు 1,00,000 అయిపోతుంది అది. సో ఆ చర్చ్ మెయింటెనెన్స్లు అవి దృష్టిలో పెట్టుకుని చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమాలు ఉంటాయి, వాళ్ళు మధ్యలో సండే భోజనాలు అని ఏవో కార్యక్రమాలు చేసుకుంటారు. వాటికి తగ్గట్టుగా మీరు మీ మనసు చేత ఇవ్వచ్చు అనేది ఈ పుస్తకం చెప్తుంది. ఇంకా రెఫరెన్స్లు ఉన్నాయి చెప్తాను, శాతం గురించి కాదు, ఈ పర్సంటేజ్ గురించి కాదు అని. ఈ మార్కు అనే పుస్తకంలో 12వ అధ్యాయం 41 నుంచి 44 వచనం వరకు కూడా దాని గురించి రాసింది. ఏది విధవరాలు నాణాలు ఇచ్చింది అనే టాపిక్లో ఆమె తన కొరతలో నుండే అన్నిటినీ ఇచ్చును. అంటే నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉండి నువ్వు దానిలో 10,000 ఇవ్వడం గొప్ప కాదు, ఆమె దగ్గర ఉన్న 5 రూపాయల్లో నుంచే 2 రూపాయలు ఇచ్చింది అనేది గొప్పతనం అని చెప్తున్నారు అక్కడ. సో అక్కడ ఇచ్చే మనసు గురించి, ఆలోచన గురించి ఉంది తప్ప ఎంత ఇవ్వాలి అంత ఇవ్వాలని ఎక్కడ లేదు ఇక్కడ. ఓకేనా, పాయింట్ అర్థమైంది కదా? ఎంత ఇవ్వాలి అంత ఇవ్వాలని లేదు. ఇంకొకటి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13. ఎన్ని రెఫరెన్స్లు ఉన్నాయో చూడండి ఈ టాపిక్ మీద. అంటే వీళ్ళందరూ కళ్ళు మూసుకుపోయినాయా లేకపోతే దశం భాగాలు పోగేసి పోగేసి వీళ్ళందరికీ డబ్బు పిచ్చి పట్టేసిందో నాకు అర్థం కావట్లే. కొంచెం చాలా రూడ్గా కూడా మాట్లాడుతున్నారు. నేను ఒక ఆవిడ వీడియో చూశాను నేను, మూసుకుని దశం భాగాలు ఇచ్చి చావండి అంటుంది. మూసుకుని దశం భాగాలు ఇచ్చి చావాలా? ఒకడంటాడు మీరు ఇస్తేనే మీకు వస్తుంది. నిన్న ఇంకో వీడియో చూశాను నేను, ఎవరో చర్చకు వచ్చిందంట, లోపల ఏదో ఒక 6 కేజీలు గడ్డ ఉందంట బాడీలో, దశం భాగంలో I mean ఎంత 25,000 ఎంత అడిగారంట, ఆమె 15,000 ఎంత ఇచ్చిందంట, సగం గడ్డ కరిగిపోయిందంట. మీకు అర్థమైందా? సగం గడ్డ కరిగిపోయింది. 15,000 ఇస్తే సగం గడ్డ కరిగిపోయింది, ఇది కడుపులో ఉన్న కణితి కరిగిపోయింది.
అర్థమైందా లాజిక్? 25,000 వాళ్ళు అడిగారు చర్చికి సంబంధించిన వాళ్ళు, ప్రార్థనలు చేయడానికి, స్వస్థతలు చేయడానికి అడిగారు. అందులో మేడం గారు 15,000 ఇచ్చింది. సగం గడ్డ కరిగిపోయింది. మళ్ళీ ఒక 20 రోజుల తర్వాత, 2 నెలల తర్వాత వెళ్ళినట్టుంది మళ్ళీ అక్కడికి. నువ్వు ఎప్పుడు వచ్చావమ్మా అంటే పలానా టైంలో వచ్చానండి, ఇలా సగం ఇచ్చానండి, మొత్తం ఇవ్వలేదండి, సగం గడ్డ కరిగిపోయింది అంటది. అసలు ఏమైనా సెన్స్ ఉందా వీళ్ళకి? బుద్ధి జ్ఞానం అంటే వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయారని జనాలు కూడా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఏంటి? నాకు అర్థం కాదు వీళ్ళు. ఇంకా ఉన్నాయి రెఫరెన్స్లు చెప్తానేనండి. పరిశుద్ధుల అవసరాలకు సహాయం చేయండి అని రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో ఉంది. ఇందాక నేను చెప్పాను కదా, వాళ్ళకి కొన్ని అవసరాలు ఉంటాయి, అక్కడ అవసరాలు తీరడం కోసం అనేది చేయొచ్చు అని. హెబ్రీయులు అనే పుస్తకంలో 13వ అధ్యాయం 16వ వచనం చూసుకుంటే, మంచి చేయుటకు పంచుకొనుటను మరువకుడి, ఇలాంటి బలులు దేవునికి ఇష్టమైనవి. అంటే మంచి పనులు చేయడానికి ఖర్చు పెట్టండి, అది కూడా మీరు దేవునికి ఇచ్చినట్టే లెక్క యాజ్ పర్ ఈ బుక్స్ చూసుకుంటే. అండ్ నేను దేవుడు అనే టాపిక్ నేను హైలైట్ చేయదలుచుకోలేదు, దేవుడి గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ పుస్తకాలు ఏం చెప్తున్నాయి అనే దాని గురించి మనం మాట్లాడదాం. మంచి చేయుటను పంచుకొనుటను మరవకండి అనుంది. ఇలాంటి బలులు దేవునికి ఇష్టమైంది. మంచి పనులు చేయడం ఎవరికైనా అది ప్రతి మతం అదే చెప్తుంది కదా. హిందూ మతంలో కూడా మానవ సేవ మాధవ సేవ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనం వాడుకుంటూ ఉంటాం పదాలు, వాడుక పదాలు. మంచి చేయమని మానవ సేవే మాధవ సేవ అని ఉంది, అది ఒక కాన్సెప్ట్ కదా. ఇంకొకటి నెక్స్ట్ కొరింథీయులకు రాసిన పుస్తకం 9వ అధ్యాయం 13వ వచనం వచ్చేసి, సువార్త ప్రకటించేవారు సువార్త వలన జీవించవలనని ప్రభువు నియమించెను అనుంది. అంటే ఎవరైతే ఈ దేవుడి గురించి ప్రచారాలు అవి చేస్తారో వాటి వలన వేరే ఫుల్ టైం వర్కర్స్ అనుకోండి, ఫుల్ టైం ప్రీస్ట్స్ అనుకోండి, వాళ్ళ జీవన ఆధారం కోసం వాళ్ళు అలా దాని మీద వచ్చే ఆ ఇన్కమ్తో జీవించాలనేది అక్కడ చెప్పారు. సో మీరు దశమ భాగాలు ఇచ్చి వాళ్ళని కోటీశ్వరులు చేయకల్లా, వాళ్ళు బతకడానికి సరిపడా ఇస్తే చాలు. 1 తిమోతి 5వ అధ్యాయం 17వ వచనం, మంచిగా పాలన చేయు పెద్దలు రెట్టింపు గౌరవానికి అర్హులు. ఓకే, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. మేబీ ఈ మినిస్ట్రీస్ పెద్దల గురించి చెప్పారేమో. అంటే వాళ్ళల్లో కూడా మంచిగా పాలన అంటే యాక్చువల్గా ఈ సంఘ పెద్దల గురించి మెన్షన్ చేసింది ఇది. అంటే ఇందులో ఇప్పుడున్న ఫ్రాడ్స్టర్లు ఎంతమంది ఉన్నారో మీకు అందరికీ తెలుసు. వీడియో ఓపెన్ చేస్తే చాలు స్వస్థతలు చేసేస్తారు వీళ్ళందరూ. ఏది కణితులు కరిగించేస్తున్నారు, ఏది పుట్టినప్పటి నుంచి ఉన్న పుట్టు మోగ గుడ్డి కూడా పోతున్నాయి. ఎంత అరాచకం చూడండి. ఏ స్టేజ్ మీదకి ఎక్కేయడం, ఏదో హిప్నాటిజం చేసినట్టు యాష్ షూస్ అనడం అయిపోయింది, తగ్గిపోయిందమ్మా నువ్వు పరిగెత్తి దేవునికి స్తోత్రం ఇచ్చేసే, డబ్బులు ఇచ్చేసే, అంతే. ఇంకా డబ్బే డబ్బు.
ప్రేమతో ఇచ్చే దానం నిజమైన ఆరాధన. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 18వ వచనం, ఇది దేవునికి ఇష్టమైన సువాసన గల బలి అని ఉంది. అంటే ఏంటి? నువ్వు ప్రేమతో ఇచ్చేది ఏదైనా దేవుడికి ఇష్టమైంది అని ఉంది. అంటే ఎవరైనా నీ ఇష్టపూర్వకంగా నువ్వు చేస్తే అది దేవుడికి నచ్చుతుంది అనేది ఆ పాయింట్కి మీనింగ్. ఇంకొకటి మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వచనం చూసుకుంటే, నీ కుడి చేతి చేయు పని ఎడమ చేతికి తెలియకుండానట్లు చేయము. ఇక్కడ దానం గురించి మెన్షన్ చేసిన అతిపెద్ద లాజిక్ ఇది. అంటే నువ్వు ఏదైతే నువ్వు ఇస్తున్నావో ఎవరికైనా అది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు దశమ భాగం ఇస్తున్నావా, 1% ఇస్తున్నావా, అసలు ఒకడికి చెప్పాల్సిన పనే లేదు. అసలు ఆ పుస్తకం అదే చెప్తుంది. అసలు నువ్వేం ఇస్తున్నావు అనేది ఎవరికి తెలియక్కర్లే. వాళ్ళు అలాగే కొన్ని ఫాలో అవుతుంటారు, కొన్ని చోట్ల సంచులు ఇస్తూ ఉంటారు, సౌండ్ కూడా రావక్కర్లేదు. సంచుల్లో ఎవరికీ తెలియకుండా చెయ్యి గుప్పిడితో మూసేస్తూ ఉంటారు. నేను చూశాను 2-3 చోట్ల. ఇంకేం చెప్తుందంటే, వీళ్ళు కొన్ని కొన్ని ఫ్రేజ్లు ఉంటాయండి, అవి మనకు అర్థం కాని కొన్ని ఫ్రేజ్లను పట్టుకుని, ఇప్పుడు ఇక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో ఈ పాయింట్ కూడా మాట్లాడదాం అనుకున్నాను. కొరింథీయులకు రాసిన పత్రికలో కొద్దిగా విత్తువాడు కొద్దిగా కోయును అని ఓ పాయింట్ మెన్షన్ చేసింది. దాన్ని పట్టుకుని ఈ కొత్తగా వచ్చిన ఈ పాస్టర్లు, ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ మినిస్ట్రీల వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు కొంచెమే దశమ భాగం ఇచ్చావు అనుకో, నీకు కొంచెమే వస్తుంది వెనక్కి. అది ఎవడో చెప్తున్నాడు, బాబు నువ్వు 100 రూపాయలు ఇచ్చావనుకో ఎంత వద్దు, మహా అయితే ఒక 100 సంపాదిస్తావు అంతే, నువ్వు 1,00,000 ఇచ్చావనుకో 1,00,000 వద్దని చెప్తాడు. లాజిక్ అర్థమవుతుందా మీకు? తీసుకొనుట కంటే ఇవ్వుట ధన్యత. అక్కడ దాని ముందు ఏముందనేది నేను ఇప్పుడు మెన్షన్ చేయట్లేదు, అలాగే ఎవరు మెన్షన్ చేయరు. ముందున్న విషయాల వర్ణనకి దీనికి అసలు ఏ సంబంధం ఉండదన్నమాట. సో వీళ్ళు ఏంటంటే ఒక వాక్యాన్ని పట్టుకుని ఇదిగో ఇది చెప్పుంది కాబట్టి దీని ప్రకారమే వెళ్ళాలి. అది యాక్చువల్గా మీరు క్లారిటీగా ఇది చేయండి అని ఎందులోనూ చెప్పలేదు. మీకు అర్థమైందా? ఎందులోనూ కూడా మీరు క్లారిటీగా ఇది చేయండి, ఇంత ఇవ్వండి, ఇంత చేయండి అని ఎక్కడా లేదు. మీకు ఫైనల్గా ఈ టాపిక్లో ఫైనల్గా కొన్ని చెప్తాను. దశం భాగం అనేది కొత్త నిబంధనలో ఆజ్ఞ కాదు, ఫస్ట్ థింగ్ అది. రెండోది ఇవ్వడం అంటే వస్తున్నా పద. రెండోది ఇవ్వడం అంటే స్వచ్ఛందంగా ఇవ్వడం అనే కాన్సెప్ట్ ఫస్ట్ థింగ్.
అంటే దేవుడి గురించి మాట్లాడట్లేదు, కేవలం ఈ దశమ భాగాల గురించి. ఈ మధ్య వికృతమైన పాస్టర్ల చేష్టలు ఎక్కువైనాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏదో ఒక వీడియో ప్లే చేస్తే మీకు అర్థమైద్ది. బట్ యూట్యూబ్ వీడియోలు అలా ప్లే చేయకూడదు కాబట్టి నేను ఇప్పుడు ప్లే చేయను మీకు. మీరు యూట్యూబ్లో కొట్టండి, దశమ భాగాల గురించి పాస్టర్లు ఏం చెప్తున్నారని కొడితే చాలా వస్తాయి మీకు. వీళ్ళు ఎంతలా పబ్లిక్ని మోసం చేసి కోట్లు కూడగడుతున్నారంటే, వాడెవడో కొత్తగా ఈ మధ్యన వచ్చాడు, నేను ఆరాధిస్తాను, నేను ఇలాగే ఆరాధిస్తాను అంటాడు. తెలుగేనండి, తెలుగా అని ఉంది. నేను ఆరాధిస్తాను, నేను ఇంకా బాగా మ్యూజిక్తో ఆరాధిస్తాను అంటాడు. ఏమండి, ఇప్పుడు ఒక చర్చే కాదండి, పబ్కి ఎందుకు వెళ్తారు జనాలు? ఫుల్గా మ్యూజిక్ పెట్టి డీజే ప్లే చేసి డ్యాన్సులు వేస్తారు. అదే కదా చేసేది పబ్బుల్లో. పబ్బుల్లో అలా డ్యాన్సులు వేస్తూ ఉంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సో అదే ఎంటర్టైన్మెంట్ని వీళ్ళు చర్చిల్లో క్రియేట్ చేస్తున్నారు. ఏదైతే చీకటి పడిపోతుంది, నేను ఫామ్లో ఉన్నాను. ఏదైతే పబ్బుల్లోనూ డిస్కోథెక్కల్లోనూ ఏదైతే జరుగుద్దో దాన్ని వీళ్ళు చర్చిల్లో క్రియేట్ చేసి పెద్ద పెద్ద మ్యూజిక్ సిస్టమ్ పెట్టి పబ్లిక్ని అట్రాక్ట్ చేసి ఫుల్గా ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నారు. ఏది డీజే ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నారు వాళ్ళందరూ. భయ్యా నేను హిందువునా క్రిస్టియన్నా ఇవన్నీ పక్కన పెట్టండి, నేను కేవలం ఒక టాపిక్, ఎవరైతే తప్పుగా మాట్లాడే ఈ క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు చెప్పేది కరెక్ట్ కాదు, మీరు ఆలోచించండి అని చెప్తున్నా. ఏదైనా టాపిక్లో మతం గురించి మాట్లాడితే చాలు, నువ్వు హిందువా లేకపోతే ముస్లిమా లేకపోతే ఇంకేదా, ఇది వచ్చేస్తుంది మీకు. నేను హిందూ అయితే ఏంటి, క్రైస్తవుని అయితే ఏంటి, ముస్లింని అయితే ఏంటి, ఏదైతే ఏంటి, నేను మాట్లాడే దానిలో నిజం ఉందా లేదా ఇది కావాలి మీకు. ఇప్పుడు నేను పని కట్టుకుని అందులో అన్నీ ఎతికి చూపించింది ఎందుకు అంటే, వాళ్ళు దశమ భాగాలు వాళ్ళ చర్చిలో అడిగితే పర్వాలేదు, వాళ్ళ చర్చిలో వాళ్ళ మధ్యలో వాళ్ళు ఏదైనా మాట్లాడుకుని ఏదైనా పడవచ్చు. యూట్యూబ్లో ఉన్నాయి కదా అని ఆ ముక్కలు కట్ చేసి దశమ భాగం ఇచ్చి సావండి ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడి ఈ క్రైస్తవుల్ని అవమానపరిచే విధంగా మాట్లాడతారు. సూపర్ బ్రో, గొర్రెలు మంచోళ్ళు కాదు. <laughs> ఎవరు గొర్రెలు ఎవరు గొర్రెలు కాదు, అందరూ గొర్రెలే. మనకు లేరేంటి? హైందవ్యంలో లేరా, ఇస్లాంలో లేరా? హైందవ్యంలో నిత్యానంద, రామ్దేవ్ బాబా, అడెవడో డేరా బాబా, ఎంతమంది లేరు భయ్యా? ఇక్కడ నేను మతం గురించి మాట్లాడట్లా, నేను కేవలం ఒక టాపిక్ తీసుకున్నా, ఆ టాపిక్ గురించి నేను మాట్లాడుతున్నా ఇక్కడ. మీరు దయచేసి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అని ఆ డిఫరెన్షియేషన్ వద్దు. ఇక్కడ మనం ఓపెన్గా ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం, వేరే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అంటే మూర్ఖత్వంగా వెళ్ళొద్దు. నేను ఇందులో ఈ వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మీకు చాలా కష్టాలు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు చెప్పే ఆ బైబిల్ ఉన్న పరిస్థితులు, యేసుక్రీస్తు పుట్టిన సమయంలో ఉన్న ఖర్చులు, యేసుక్రీస్తు పుట్టిన సమయంలో ఉన్న ఆ ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు లేవు.
అప్పుడు మేబీ ధాన్యం లేకపోతే ఇవి ఉంటాయి కదా, గోధుమలు లేకపోతే జీలకర్ర ఇలాంటివి ఏమైనా ఇచ్చి. నువ్వు హిందూ అని నాకు తెలుసు బ్రో, మీ వీడియో చూసా. నా వీడియో ఏం చూసావు బ్రదరు? నేను ఆల్రెడీ మొన్న వాడి పేరేంటి వాడిని వేసుకున్నాను కదా, రాధా మనోహర్ దాసు. నేను వాడిని వేసుకున్నానని నేను క్రిస్టియన్ అయిపోతానా? కాదు కదా. అలా ఏమీ జడ్జ్ చేయొద్దు. నేనైతే నాకు దేవుడి మీద అయితే పెద్ద నమ్మకాలు అయితే లేవు, పెద్ద కాదు అసలు నమ్మకం అయితే లేదు. బట్ ఎవరు కూడా మోసపోవద్దనే చెప్పడమే నా ఉద్దేశం. మీకు అర్థమవుతుందా? మీకు నా కాన్సెప్ట్లో నా టాపిక్లో ఏదైనా నిజాలు ఉన్నాయనుకుంటే వినండి, విని నమ్మండి, అంతే. మీ నమ్మకాలు మీరు పాటించుకోండి, దాన్ని నేనేం వద్దన్ను, కానీ గుడ్డిగా పాటించవద్దు. మీకు నా కాన్సెప్ట్లో నిజాలు ఉన్నాయనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తర్వాత ఇంకా వేరే టాపిక్ కూడా తీసుకుంటా. ఒక ఈ క్రిస్టియానిటీ అనే కాదు, నేను మూఢనమ్మకాల్లోకి వెళ్ళొద్దని చెప్తాను. అంటే ఎవడో ఏదో మనం చర్చికి వెళ్తున్నాం అంటే వెళ్తున్నాం, చర్చికి వెళ్తున్నాం కదా అని వాడు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. మనకంటూ ఒక విజ్ఞత ఉంటుంది. ఆ పుస్తకం మన దగ్గర ఉంది. ఏదైతే మీ పాస్టర్ లేకపోతే ఇంకెవరు ప్రీస్ట్ ఎవరైతే మీకు చెప్తున్నారో అతని దగ్గర ఏ పుస్తకం అయితే ఉందో మీ దగ్గర కూడా అదే పుస్తకం ఉంది. మీకు నిజంగా అంత నమ్మకం ఉంటే అదంతా నిజమని మీరు నమ్మితే ఆ పుస్తకాన్ని మీరే చదివి మీరే పాటించండి. అంతేగాని ఎవడు పడితే వాడు గొర్రెల్లాగా గొర్రెలను చేసి మాట్లాడుతుంటే మీరు వాటినైతే దయచేసి ఫాలో అవ్వద్దు. అది చెప్పడమే నా ఉద్దేశం. అలాగని నేను హిందువునానో క్రైస్తవునానో మీరు ఫిక్స్ అయిపోకండి. అదేంటనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. నేనైతే ఏ దేవుణ్ణి కించపరచను. నువ్వు హిందూ అని నాకు తెలుసు బ్రో, మీ వీడియో చూసాను. నా వీడియో నేను చూసాడు, నేను గుడి దగ్గరికి వెళ్ళానని నేను అదే గుబ్బల మంగమ్మ వీడియో ఒకటి పెట్టాను, అది చూసి నేను హిందూ అనుకుంటున్నాడేమో. నేను గుడి దగ్గరికి మాత్రమే వెళ్ళాను నేను ఫ్రెండ్స్ తోటి, అంతే తప్ప నేను అక్కడ గుళ్ళో దర్శనాలు అవి చేసుకుని నేను దన్నాలు అవి పెట్టలేదు. ఎందుకంటే నా ఫ్రెండ్స్ నమ్మకాలు కూడా నేను విలువిస్తాను, అలాగే నా కుటుంబంలో ఉన్న వ్యక్తుల నమ్మకాలకి నేను విలువిస్తాను. కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్తాను. అర్థమైందా? కృష్ణుడి వీడియో పెట్టావు, కృష్ణుడి వీడియో పెట్టావు అంటే బాబు నేను ఏఐ మీద ప్రయోగాలు చేస్తా ఉంటే పక్కన మా బావగారు కూర్చుని కృష్ణుడి వీడియో ఇలా వస్తే బాగుంటుంది, అది వస్తుందేమో ట్రై చేయంటే నేను చేశాను. ఏఐ మీద నేను చేసిన ప్రయోగం కాబట్టి ఆ వీడియో పెట్టడం జరిగింది. తప్పులేదు మీరు అలా ఆలోచించడంలో, బట్ ఒక మతానికి నన్ను కట్టేయద్దు, నేనైతే కాదు. ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయి బ్రదర్, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ టాపిక్ అయితే ఇక్కడితో అయిపోయింది.
గొర్రెలు <laughs> అయ్యో! ఏదైనా టాపిక్ వస్తే చాలు ఇట్లా నెగిటివ్‌గా ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. మతం గురించి పక్కన పెట్టేసేయండి. ఏది చేసినా కూడా ఆలోచించి చేయండి. మూర్ఖత్వంగా ఒకళ్ళు చెప్పిన విషయాన్ని పట్టుకుని ముందుకెళ్ళిపోవద్దు. అదే చెప్పదలుచుకున్నాను నేను. లైవ్ ఇక్కడితో ఆపేద్దాం. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మాట్లాడుకుందాం. వేరే టాపిక్ మాట్లాడుకుందాం. ఈ టాపిక్ వద్దు. అమ్మో! ఇప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు హిందూ అంటున్నారు కదా! రేపు హిందువుల గురించి మాట్లాడుకుందాం. ఈ టాపిక్ వద్దు. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇదే టైం కలుద్దాం మళ్ళీ. Thank you. Bye.
రే ఇప్పుడు రే ఆవేం.